ఇంకా తీవ్రంగా ఉంటాడు, చాలా తీవ్రమైన మనిషి. పైకి చూస్తే హాయిగా చిరునవ్వుతో కనిపిస్తాడు అనుకో, కాదు కాదు వెరీ సీరియస్. అప్పుడు మాకు నచ్చింది ఏమిటంటే సిద్ధారెడ్డికి ఆత్మీయుని కావటం వలన నాకు ఎక్కువ షేర్ చేసుకున్నాడో ఏమో, ఆ గుణం ఉన్నదని గుర్తించాడో ఏమో, కొంత దగ్గరికి తీశాడు. ఒక అరవై ఐదు డెబ్బై సంఘాలను కలిపినాము. అందులో బాత్ సిద్ధారెడ్డితో నేను సిద్ధారెడ్డి సిద్ధారెడ్డి నాకేమో శత్రువుని కూడా, ఆయన ఏదో ప్రొద్దున ఒక కవిత చదివాడు, శత్రువుని కూడా మిత్రులాగా భావించుకునే ఒక మనస్తత్వం. నాకు ఎవడైనా శత్రువుని అంటే వాడికి ఎక్కువసార్లు వాడింటికే పోతా, అసలు వాడి మనసు మార్చిన దాకా నిద్రపట్టనంత ఉంటా, కానీ నేను మాత్రం చచ్చినా మారను. చావునైనా ప్రేమిస్తాను కానీ నేను మాత్రం మారను. అదొక క్లారిటీ స్వభావం ఉంది నాకు. అది కమ్యూనిజమే, మార్క్సిజమే ఇచ్చింది నాకు. అది అది నాకే నా శరీరంలో తల్లిదండ్రులు ఇవ్వచ్చు కానీ నా రక్తంలో జీవం పోసుకున్నది అదే. కాబట్టి అలా అరవై ఐదు వెళ్ళి మెల్లమెల్లగానే కె శ్రీనివాస్ కలవడం, హైదరాబాద్కి వెళ్ళి ప వరంగల్ వెళ్ళడం, మెల్లమెల్లగా నూట అరవై ఐదు సంఘాలు కావడం. ఇక నేను సిద్ధారెడ్డికి మెమోరాండం మీద మెమోరాండం పెట్టుకుంటుంటే, ఇగో మనం కాని వాళ్ళు బయట ఉన్న వాళ్ళందరినీ కూడా మనం చేస్తాం, కారు అని అంటుండే ఫస్ట్, ఏ నేను చేస్తా అని నేను అంటుంటే, మరి చెయ్యి అని. చివరకు చేసినా కూడా కలవలేరు, ఎంత చేసినా కలవలేదు. కాబట్టి నదికి సిద్దిపేట ఏమైనా మామూలుగా అది అది ఏడు పాయలు కదా, ఒక పాయ అన్ని పాయల్ని కలుపుకునే శక్తి దానికి ఉంటుంది, అది మామూలు నది కాదు కదా. కాబట్టి ఆ ఏడుపాయల నది సిద్ధారెడ్డి చాలా క్యాచ్ చేశాడు. ఆ ఉద్యమము చాలా బలం పుంజుకుంది. అప్పుడే ఆయన నా చేతిలో సోయి అనే పత్రిక పెట్టాడు. నేను కూడా బద్మాయితనం ఉండేది, ఎందరు ఇచ్చినా నథింగ్ డూయింగ్. నాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవిప్రియ నుంచి వచ్చేది. దేవిప్రియ ఇప్పుడే శిఖామణి వెళ్ళారు, ఓపెన్గా చెప్తాను. బాబా శిఖామణి చాలాసార్లు అడిగాడు, నీకు దేవిప్రియ ఒకసారి నాకు పరిచయం, ఒకసారి అంటే నా ఎన్నిసార్లు వచ్చినా సరే అని దేవిప్రియ దగ్గరికి తీసుకెళ్ళినా. ఆఫీ నేను ఎప్పుడు ఆఫీస్కి పోను, దేవిప్రియ ఎంత పరిచయమైనా నేను ఎన్నడూ ఆఫీస్కి పోయిన వాడిని కాదు. పోయి కూర్చోబెట్టినా ఆయన అసలే మాట్లాడలే. అంటే ఎంత వ్యక్తిత్వాలు ఉంటాయి చూడండి, నాకు ఆశ్చర్యమైంది. కాఫీ తెప్పించాడు, తాగినారు, అంతే. సార్ శిఖామణి సార్ అని పరిచయం చేసినాను అన్నాడు, అంతే అంతే. ఆయన ఆయన కవి అని తెలుసు, ఆయన ఏం త తక్కువవాడు కాదు, ఈయనేం తక్కువవాడు కాదు. కానీ స్నేహానికి ఇచ్చేంత ప్రాధాన్యత నేను అనిపించింది. అమ్మో ఇది వెరీ, నేను చాలా ఉప్పొంగిపోయినాను దేవిప్రియ స్నేహంలో. అలాగే శివారెడ్డి, శివారెడ్డి ఒంటరిగా ఉన్నప్పుడు ఒక తల్లి ఎట్లా చెప్తుందో అట్లా చెప్తాడు బాబా. అమ్మో తక్కువ వ్యక్తిగా మేము ఎప్పుడు అనుకోలేదు. నేను మాత్రం it's a clarity ఒకరోజు బహిరంగంగానే చెప్పినాను, నాకు కవిత్రయం ముగ్గురు, షీలా వీర్రాజు, దేవిప్రియ, శివారెడ్డి అని చెప్పినాను. అయితే నాకు ఆ ముగ్గురులో అందరు అడిగేవాళ్ళు, వ్యక్తిత్వానికి నా వ్యక్తిత్వానికి వీర్రాజుని వాడుకుంటాను, వీర్రాజు ఆదర్శాలు ఉంటాయి. తర్వాత ఒక వస్తువు వచ్చిన తర్వాత క్యాన్వాస్ చేసి ఉద్యమం ఎట్లా విస్తృతం చేసుకోవాలి అంటానికి శివారెడ్డిని వాడుకుంటాను, కవిత్వాన్ని చిక్కగా చేసుకోవడం ఎట్లా అంటానికి దేవిప్రియను చూసుకుంటాను అని నాకు ఊరికనే పైకి అనుకోలేదు, అలా ఆ ఉద్యమంతో వచ్చినవి. ఆ తర్వాత నేను తెలంగాణ ఉద్యమం మీద కూడా కొన్ని కవితలు రాసినాను, చాలా బలమైనవే రాసినాను. ఎంత బలంగా రాసినాను అంటే మా శ్రీరాములు అప్పుడు బాగా మంది తిట్టేవాళ్ళు. ఏంది ఏ ఏమనేవాళ్ళు తెలుసా, తెలంగాణ ఉద్యమం నడుస్తుంటే ఒక్క రాయకుండా శివారెడ్డి కూడా రాకుండా ఇది రాకుండా నేను మాట్లాడేవాడు. పాపం ఆయనకు చాలా బాధ కలిగింది. రథం వచ్చింది, అందుకే రథం కౌంటర్గా తెచ్చిపెట్టాడు. విశ్వనాథ సత్యనారాయణ వర్సెస్ చలం ఎట్లానో మన శ్రీరాములు కూడా కౌంటర్గా పుస్తకం తెచ్చింది, అది మామూలుగా తీసుకొచ్చింది కాదు. అప్పుడు నాకు సోయి పత్రిక చాలా అందంగా తీసుకురావాలని అనుకునేవారు ప్రతిదానికి. ఒకే ఒకసారి నేను తిట్లు పడ్డాను సిద్ధారెడ్డితోని, అవి ఎప్పుడు మెచ్చుకునేవాడు బాగా. నేను కూడా పాప వెళ్ళి తెచ్చుకునేవాడిని, తెల్లందాకపోతే ఇగో ఈయననే ప్రూఫ్ చూడమంటే నాకు రాత్రి అయితే నేను పోతా అని అంటుండే, అది కంప్లీట్ చేసేవాళ్ళం. కానీ గొప్ప విషయం ఏమిటంటే ఒకే ఒకసారి నేను చేసింది, బ్రతికున్నప్పుడు వాసు సదాశివ ముఖ చిత్రం వేశాను, అది కూడా శంకర్తో వేయించాను. శంకర్ అప్పటికి కార్టూనిస్ట్గానే ఉండిపోతున్నాడు, పాపం ఆయన అని ఎక్స్పోజ్ కాలేదు, మన తెలంగాణ బిడ్డ. వేశాను సార్, ఆయనతో కవర్ చాలా బాగా వేశాడు. ఇక అన్ని కట్టుకొని పోయినాను. సిద్ధారెడ్డి నాతో ఏమన్నా అంటే మనకు సమస్య తెచ్చిపెట్టకు అని అన్నాడు. ఎస్ కరెక్ట్. తర్వాత అనుకున్నా, ఎన్నడూ సమస్య తెచ్చిపెట్టకూడదు, ఉద్యమానికి సమస్యలను సృజించకూడదు. బ్రతికున్నవాడిది ఒకటి వేయగానే తర్వాత ఏమంటారు, నాదెందుకు వేయలే నీదెందుకు వేయలే అని. నాకు ఆ తెలివి లేదు. నాకు అది వేసి ఇది చూసిన తర్వాత సిద్ధారెడ్డి చాలా నన్ను భుజం తడతాడా అనుకున్నాను. కానీ నేను ఆ రోజు జ్ఞానం నేర్చుకున్నాను, మనం ఏ సమయంలో ఏ పని చేయాలి, ఎట్లా చేయాలి అనేది చాలా ఆయన క్లారిటీ ఉంది, ఆయనకు చాలా ఉన్నవాడు. కాబట్టి అలాంటి పద్ధతిలో వచ్చినప్పుడు గ్లోబలైజేషన్ సందర్భంలో ఈ దేవి మన జయధీర్ తిరుమలరావు వాళ్ళు నా పేరు మీద ఒక అడ్వర్టైజ్ పత్రికలకు పంపించారు.
అన్ని పోయమ్స్, అప్పుడు అది కొత్త పుస్తకం, అది గ్లోబల్ వేసినప్పుడు గ్లోబల్ ఖడ్గం నా పుస్తకం పేరు, నా కవితనే అది, దాని పేరుతో వేసినప్పుడు నేను అడ్డు నేను సంపాదకుడిగా ఉండను, అది మరొకరినే పెడదాము, ఎందుకంటే నా పోయమే వేసుకొని నా పేరు మీదనే వచ్చి నాది వేసుకోవడం ఉండదు, అట్లా ఉండకూడదు అని అంటే చాలా గొడవ అయిన తర్వాతనే నా పేరు తీసేసుకున్నాను. అప్పుడే మన వద్దిరాజు ప్రవీణ్ కుమార్ని పెడదాము అని పెట్టినాము. ఆ గ్లోబల్ ఖడ్గం మీద కూడా పెద్ద గొడవలు వచ్చినాయి. ఆ పోయం ఎందుకు చెప్తున్నానంటే, గ్లోబల్ ఖడ్గం వచ్చిన రోజుల్లో ప్రపంచీకరణను సమర్థించే వాళ్ళు వచ్చారు. దాన్ని ఖండిస్తూ వచ్చిన వాటిలలో ఆ పుస్తకం వచ్చింది. అప్పటికి మంజీరా ఒక పుస్తకం వేసింది. అది ఆ పుస్తకం చేయడంలో కూడా సాహిత్యంలో నాదంటూ ఓ కృషి చేయటానికి, అంటే ఒక ఉద్యమ పరిణామంలో వచ్చినప్పుడు, నిజానికి నా కవితల్లో చూడండి, దళిత ఉద్యమానికి వచ్చినప్పుడు ఆ కాన్సెప్ట్ ఉంటుంది నా కవితలలో. స్త్రీకి వచ్చినప్పుడు చాలా, ఇంకొక మాట చెప్పుకోవాలి, మన ముగ్గురు సప్తలలో నా ప్రత్యేకత ఏమిటనంటే, నేను చలాన్ని తెచ్చినాను హైదరాబాద్కు, తెలంగాణకు తెచ్చాను. వెరీ సీరియస్గా చెప్తున్నాను. చలాన్ని ఎందుకు తెచ్చినానంటే చలం మీద ప్రేమ కాదు, నేను పిహెచ్డి చేసినానని కాదు, ఇక్కడ స్త్రీ ఉద్యమం ఎస్టాబ్లిష్ కావాలని తెచ్చాను. దాన్ని చాలా జాగ్రత్తగా నడిపాను. ఆ తర్వాతనే ఓల్గా వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. అది మగవాడనే దృష్టితో స్త్రీవాద ఉద్యమం పక్కకు పెట్టింది. కానీ చలం చేసినంత కృషి స్త్రీలకు మరొకరు చేయలేదనే దృష్టితో తీసుకొచ్చాను. అది ఒక ఒక పాయ నా జీవితంలో, అదొక డైమెన్షన్. ఇలాంటివి చూసినప్పుడు నేను సినిమాకు ముందు మట్లు రాసినవి పుస్తకం వేసుకుంటే ఒక మంచి పుస్తకం వస్తుంది, మూడు వందల పేజీలు, చాలా చక్కటి. నాకు అందరూ రాయొద్దని తిట్టారు, కానీ నగ్నముని గారి భార్య నన్ను ఎప్పుడూ ఇష్టపడేది, నీవు రాసినవే. ఎందుకనంటే బీబీసీ లండన్ వింటారనుకుంటా, ఇందులో రేడియో మండేల్ సినిమా మీద రివ్యూ వచ్చింది బీబీసీ లండన్ దానిలో. నేను అది విన్న తర్వాత నేను ఆ రోజులలో అలాగే రాసేవాడిని. ఇప్పుడు మండేల్ మీద బీబీసీ వాళ్ళు ఏది చర్చ పెట్టారో నేను ఆ రోజుల్లో ప్రతి వారం రాసేవాడిని. ఇంకోటి సితారా ఇలాంటి పత్రికలలో తర్వాత వచ్చేటివి, శుక్రవారం విడుదల కాగానే శనివారం రావాలి, అదొక పుస్తకంగా వస్తుంది.
మండేలా తండేలా?
తండేల్ తండేలు తండేల్ని బీబీసీ లండన్ వాళ్ళు, ఏ కాదు కాదు తండేల్ తండేల్ని బీబీసీ బ్రాడ్కాస్టింగ్లో రివ్యూ అద్భుతంగా చేశారు.
తండేల్ దాని మండేల నువ్వు మండలేనా మండలే అన్నావు తండేలు.
అట్లా ఉండేది. అట్లాగే స నేను ఒక యాభై ఇంటర్వ్యూలు చేసిన అనేది నిజం. అది అదొక శీర్షిక, నాకు ఒక శీర్షిక కాలమిస్ట్ ఇచ్చారు. నేను అది చాలా ఏమనుకున్నా అంటే ఎవరెవరు ఏ ఏ రంగాలలో ఉద్యమాలు చేస్తున్నారో వాళ్ళని మాత్రమే ఇంటర్వ్యూలు చేయాలి అని పెట్టుకున్నా నేను. నాకు దేవదాస్ చాలా సహాయపడ్డాడు. అందులో ఒక్కదానిలో కూడా చోటు ఆయన ఎప్పుడూ నాకు చెప్పేవాడు కాదు. నేను యాక్సెప్ట్ నేను కూడా అవి ఎంతగానంటే ఒక ఇద్దరికి టెక్స్ట్ బుక్స్లోకి రావడానికి వీలంత ఇంటర్వ్యూలు వచ్చినాయి. ఒక రెండు ఇంటర్వ్యూలు నేషనల్ పత్రికల్లో ఆ ట్రాన్స్లేషన్ అయ్యి అనువాదమై కూడా వచ్చినాయి. నేను నటరాజ రామకృష్ణ గారు అయితే ఈ సందర్భంలో తలుచుకోవాలి. పాపం ఆయన ఇంటర్వ్యూ చేసిన తర్వాత నా ఆయన చెప్పిన మాటనే చెప్తున్నాను, నా మీద పిహెచ్డీ చేసిన వాళ్ళకన్నా నీ ఇంటర్వ్యూ నాకు ఆనందాన్ని ఇచ్చింది అని అన్నాడు. ఒకటే మాట ఆయన. అని ఏం చేశాడంటే పొయ్యి ఆయననే బాగా మంచి బట్టలన్నీ కొనుక్కొని వచ్చి నేను ఆ కాపీ ఇచ్చే రోజు కూర్చో అని పాపం కూర్చోబెట్టి బట్టలు, నెవర్ సార్ మీరు నేను ఇంటర్వ్యూ చేసినందుకు బట్టలు పెట్టినట్టు వస్తుంది, దయచేసి మీరు అలా చేయకండి అని అంటే ఏడ్చాడండి, చాలా బాధపడ్డాడు. నేను బట్టలు తీసుకోలేదు. అయితే చివరకు అమెరికా నుంచి వాళ్ళ పాప పంపించిన యాపిల్ పండు అయినా తీసుకోవని ఏడ్చుకుంటూ ఇచ్చాడు. చాలా బాధ కలిగింది. అంటే అంతటి ఉత్తమమైన మనుషులు మన జాతిలో ఉంటారు అనే దాంట్లో. అంతెందుకు అల్లం నారాయణ గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు అన్నీ గుర్తుకొచ్చినప్పుడు గట్టిగా ఏడ్చాడు. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారు ఇంటర్వ్యూ, ఏమైపోయింది అనుకోండి ఏదో ఇదైందని అనుకున్నారు. అంటే లోతుకు వెళ్ళినప్పుడు మనకు వాళ్ళు దర్శనమిస్తారు. కాబట్టి నేను ఇంటర్వ్యూలు చేసినవి కూడా సంతృప్తినే ఇచ్చినాయి. ఈ అంతెందుకు కాశీం గారు పత్రికలో నాకు ఒక కాలం ఇచ్చాడు, నేను చాలా చక్కగానే నిర్వహించుకున్నాను. ఇక ఎక్కువ కాలం ఉండొద్దు, ఒక రెండు కా సంవత్సరాలు మూడు కాగానే మళ్ళీ ఇంకోరికి ఇస్తే బాగుంటుంది అని అనుకున్న తర్వాత నాకు ఆ కాలం కూడా నేను నిర్వహించుకున్నాను. ఒక కాలమిస్టుగా, ఒక పరిశోధకుడిగా, ఒక సంస్థగా, ఒక ఉద్యమకారుడిగా, ఒక జీవితాన్ని, ఒక నిబద్ధమైన జీవితాన్ని గడపటానికి చేసినందుకు ఈ ముఖ్యంగా ఈ సమయంలో మా సంపత్ని చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నాకు ఇది ఏమాత్రం ఇష్టం లేదు. ఎందుకనంటే నేను పుట్టినప్పుడు తొట్లే లేదట. ఉద్యోగం వచ్చిన తర్వాత నేను రిటైర్ అయిన రోజు కూడా నేనే తాళం తీసుకొని లాస్ట్ సంతకం పెట్టి వెళ్ళాను. పార్టీలు అవి ఇవి చేస్తారు. పెళ్లి చేసుకునేటప్పుడు కూడా నాకు ముగ్గురు సంతకాలు తెలియదు, ఇద్దరినే తీసుకొని వెళ్ళాను. ఒక సైకిల్ కిరాయి తీసుకొని ఒక దోస్తుని తెచ్చి పెళ్లి సంతకం చేయించుకునేవాడిని. ఎప్పుడు లేనిది ఈ డెబ్బయో ఏట నలుగురు ముందు మాట్లాడే ఒక గొప్ప అవకాశం మాకు కల్పించినందుకు నా మీద ఇప్పటికీ నేను చాలా ఆనందపడేది ఏమిటంటే సిద్ధారెడ్డిని స్నేహితుడినిగా ఈ లోకం నాకు ఇచ్చినందుకు ఆనందపడుతూ ముగిస్తున్నాను. ఏ అన్నిటికన్నా ముఖ్యమైనది ఈ సభలో గొప్ప విషయం ఏంటంటే గోపాల్ రెడ్డి గారు ఇప్పటికే రెండు నవలలు వేశారు, మూడోది రాబోతుంది. అంతటి వాడు ఈ సభకు రావడం, ఆయనను చూడడము, అలాగే నరహరి గారు, చెన్న కేశవరెడ్డి గారు, పెద్దవాళ్ళు రావడం అనేది అపురూపమైనది. వారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.